పూజుడైన పూజుడైన తోడ మనము ఉందుమా, చెప్ప సఖ్యము చెప్ప సఖ్యము మనము నాడు చోతమా, మనము చోతమా పరమరాజ బాటలో, పరమరాజ బాటలో పయనమాయ సంగమా ప్రియుని యేసురాకలో పరముకి గిరి పోదమా, పరమరాజ బాటలో.
ప్రభువా, బలహీనులమైన మేము మరి ఒకసారి నీ పాద సన్నిధికి వస్తున్నాం. మమ్మల్ని బలపరచమని, నీ క్రీస్తు ప్రేమలో స్థిరపరచమని యేసయ్య నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. కూర్చుందాం. ఒక చిన్న మాటను జ్ఞాపకం చేసుకుందాం. నేను చదువుతా, మీరు గుర్తుపెట్టుకోండి. మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై వచనంలో నేను చదువుతాను. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపనివాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడు. చూచిన అనే వ్యక్తి ఎక్కడుంటాడు? చూడని అని ఆయన ఆడుంటాడు. బాగా గుర్తుపెట్టుకోవాలి ఇది మీరు. ఇప్పుడు అక్కడ రెండు మాటలు ఉన్నాయి. తాను చూచిన తాను చూచిన తన సహోదరుని. ఇంకోటి ఏమిటి అని అంటే, మనం ఎందుకొరకు సంపూర్ణంగా ఒకరినొకరు ప్రేమించలేకపోతున్నామంటే, యేసుక్రీస్తు యొక్క ప్రేమ అర్థం కాలేదు. అది ఆయన క్షమిస్తే పరిపూర్ణంగా క్షమిస్తాడంతే. అన్ని లెక్కలు కట్టుకుంటాం.
మునక్కాయకి ముండ్లేంటంటే కాకరకాయకి ఇదే పనే. అది ప్రభు పిల్లల పని కాదు. తీర్పు తీర్చేది ఎవరి పని? అది నువ్వు ఎరిగి ఉంటే ఇంకా ఎంచొద్దు. పేతురు పత్రికలో నిష్కపటమైన ప్రేమ, కలంకము లేని ప్రేమ అనే మాటలు కనబడతాయి. నిష్కపటమైన ప్రేమ, అది పావురమునకు గుర్తు. నిష్కపటమైన ప్రేమ. కనుక తాను చూచిన తన సహోదరుని చూచిన సహోదరుడు ఏడుంటాడు? ఏడ చూస్తాడు? వెనకనా ముందా? అరే అరే తొందరగా ముగిస్తా. ఇప్పుడు చూచిన అంటే వెనకుంటాడా ముందుంటాడా? అంతే కదా, అంటే ఎదుట ఉన్నట్లే. ఇప్పుడు తాను చూచిన, చూడని అనే మాట ఉంది. చూడని లేడు కాబట్టి అనా, లేడు కాబట్టి ఎవరైనా ఇప్పుడు ఇప్పుడు చూడని అనే మాటకు రెండు మాటలు గుర్తు బైబిల్లో ఉన్నాయి. ఎవరు దేవుణ్ణి చూస్తారు? తొందరగా మీరు చెప్తే నేను ముగిస్తాను. దేవుణ్ణి చూసేది ఎవరు చెప్పండి తొందరగా. అది హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు ఎవరు చూచెదరు? మరి ఎదుట ఉన్న వ్యక్తిని నువ్వు చూడలేదంటే, ప్రేమించలేదంటే నువ్వు ఎక్కడున్నావు? ఇంకో మాట దీనికి జోడించి చెప్తున్నా, హెబ్రీయులకు రాసిన పత్రికలో ఉంటుంది, అధ్యాయం వచ్చినా మీకు తెలుసు అనుకుంటాను. పరిశుద్ధత లేకుండా ఎవడు కూడా ప్రభువుని, హృదయ శుద్ధి లేకుండా, ఈ రెండు ఈ రెండు ఒకటేనా? అవునా? హృదయ సత్యానందం గారు, హృదయ శుద్ధి గలవారు దేవుని చూస్తారు. పరిశుద్ధత, పరిశుద్ధత అంటే హృదయ శుద్ధే కదా, అట్లేం కాదా? ఇప్పుడు హృదయ శుద్ధి లేనివారు, ఇప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి, ఏమో నేను చాలాసేపు కూర్చో, ఎదుట ఉన్న వ్యక్తిని నువ్వు ప్రేమించినప్పుడు చూడని దేవుణ్ణి ఎప్పుడు ప్రేమిస్తావు? హృదయం శుద్ధి లేదు కాబట్టి ప్రేమించావు. ఆటంకాలు వద్దు, అభ్యంతరాలు వద్దు, ప్రభుకు వదిలిపెట్టేసేది. అక్క అమ్మ గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఎదుట ఉన్న చెల్లిని కానీ ఎదుట ఉన్న అక్కని కానీ నువ్వు ప్రేమించినప్పుడు దేవుణ్ణి ఎట్లా ప్రేమిస్తావు? ప్రపంచమంతటా క్రైస్తవ్యం చెడిపోయినది ఇక్కడనే. ఇప్పుడు సహోదరుని ప్రేమించువాడు. ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను, యోనాతాను ఉన్నాడా చచ్చిపోయినప్పుడు దావీదు మాట్లాడేటప్పుడు? అన్నా అన్నా రెండవ సమూయేలు తొమ్మిదవ అధ్యాయంలో యోనాతాను ఉన్నాడా? చనిపోయినా ఉన్నాడా? చనిపోయినాడు. కానీ ఎక్కడున్నాడు దావీదుకు? అది అది అనుభవించాడు ఆయన చేసిన మేలు హృదయములో. మనం చెప్పుకున్నది అదే కదా, హృదయ శుద్ధి గలవారు ధన్యులు. దేవుని ప్రేమను రుచి చూస్తే, నేను ఒక మాట చెప్పగలుగుతా, పౌలు ఎన్నో మాటలు మాట్లాడినా ప్రేమ క్షేమాభివృద్ధి కలగజేస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి. మొదటి కొరింథీ ఎనిమిది మొదటి కొరింథీ ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనం చివరిలో ఉంది, అంత చదవద్దు. ఆ చివరి మాట ఏముంది?
క్షేమ క్షేమాభివృద్ధి కలుగజేయును.
నువ్వు ప్రేమ చూపినాక ఏముంటుంది అక్కడ? క్షేమం అంటే నెమ్మది. ప్రతి ఉత్తరంలో మనం కూడా మేము క్షేమంగా ఉన్నాం, మీరు క్షేమంగా ఉందరని నమ్ముతూ అటు రాస్తాం. బైబిల్ గ్రంథంలో పత్రికలలో కూడా సంఘ క్షేమాభివృద్ధి అనే మాటలు కనపడతాయి. మనం కూడుకునే ఆరాధన, మనం కట్టుకున్న మందిరము, యేసుక్రీస్తు నామమున మనం చెప్పబడుతున్న మన పేరు, మన ప్రతిష్టలు, ఇవన్నీ కూడా క్షేమం కలగజేయాలి ఇతరులకు. అందులో ఆరాధన ఉన్నది. ఇప్పుడు చూచిన ఎదుట వ్యక్తినే అన్నాడు. యోనాతాను లేడు. బ్రతుకున్నప్పుడు యోనాతాను చూపాడు ప్రేమ. ఆయన పోయినా కూడా, చనిపోయినా కూడా తన హృదయంలో ఎవరు నిలిచున్నారు? అది పాయింట్. ఇప్పుడు నీ హృదయంలో ఎవరు నిలిచి ఉండాలి? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇప్పుడు ఇంకో మాట చెప్తాను. మొదటి కొరింథీ పద్మూడు ఆరు చూడి. మొదటి కొరింథీ పద్మూడు ఆరు
దుర్నీతి విషయమై
ఉండండి, చదువు.
దుర్నీతి విషయమై సంతోషపడక
ఆగు, మీకు ఇట్లా అర్థం చేస్తాను. ఇక చూడు, ఇప్పుడు నాకు హనుమంతన్నకు పడదు. ఎవరెవరికి పడదు? నాకు హనుమంతన్నకు పడదు. నాకేమన్నా జరిగనుకో ఎవరు సంతోషపడతారు? ఆయన మందిరంలోనే నేను కూడా. ఆయనకేమన్నా జరిగనుకో నేనేం పడతాను? అదే కదా ఆడు ఉండేది. ఏమన్నా చూడు,
దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించుము.
మనము బద్ధ శత్రువులమే కావచ్చు. ఈ శత్రువులమైన మనల్ని క్రీస్తు ఏకం చేశాడు. ఇక ఏదన్నా ఉంటే నువ్వు చూసుకొని ఆయనకు అప్పచెప్పాలి. ఇక్కడనే నువ్వు ఫెయిల్ అయ్యేది. త్యాగాలున్నాయి, సమర్పణ ఉన్నది, లోబడేది ఉన్నది, ప్రభువుని బట్టి ఏడ్చేది ఉన్నది. ఒక అక్క మందిరంలో నేను ఒక ఊరికి వెళ్ళాను, ఒక్కతే ప్రార్థన చేసుకుంటుంది. టైం బాగానే ఉంది.
ప్రభు నాకు నెమ్మది లేదు, మా ఇంటి పక్కల అక్కతో నేను మాట్లాడడం లేదు, నాకు నెమ్మది లేదు ప్రభు, నాకు నెమ్మది లేదు, ఎవరు లేరు, ఆమెతో ఎట్లా మాట్లాడాలో నా ఎట్లా మొదలు పెట్టాలో నాకు సాయం చేయి ప్రభు, నాకు అసలు నెమ్మది లేదు తండ్రి, నాయన నాకు నెమ్మది లేదు ప్రభు, నాయన అసలు ఏం చేద్దు నాయన, నాకు నెమ్మది లేదు తండ్రి, నా దేహం అంతా సొత్తే ఉంది, మంచి మంచి బట్టలు ఉన్నాయి, నాకు ఇల్లు ఉంది మంచిది, మంచి భర్త పిల్లలు ఉన్నారు, నాకు నెమ్మది లేదు ప్రభు, అక్కతో నేను ఎట్లా మాట్లాడాలి, ఆ అక్కయితో నేను ఎట్లా మాట్లాడాలి, నీ ప్రేమను ఎట్లా చూపెట్టాలి, ఆమెను ఎట్లా నీ వైపు నేను నేను మాట్లాడకపోతే ఆమె దూరం అవుతుంది ప్రభు, నేను ఒక ఆత్మను పోగొట్టుకున్న దాన్ని అవుతాను. అయ్యయ్యో చాలాసేపు ఏడ్చి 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 చాలాసేపు ఏడ్చి ప్రార్థన చేసింది. ఆమె హృదయంలో ఉన్న దుఃఖాన్ని అంతా ఒలకబోసుకున్నది. కసువు కొట్టనికి వచ్చింది ఆమె. ఎవరి కొరకైతే ప్రార్థన చేస్తుందో ఆమె కసువు కొట్టనికి వచ్చేదే. ఈమె బయటనే ఉండి ప్రార్థన వినింది. లోపలికి వచ్చి ఆమె లేచి కన్నీళ్లు తుడుచుకుంటూ వస్తుంటే ఆమె వాకిట్లో నుంచి అకాని కౌగిలించుకునింది ఆ ఫరకుతోనే. ఇప్పుడు ఇద్దరి మధ్య ఏమైంది? అడే అది మొదటి కొరింథీ ఎనిమిది ఒకటో వచనం చివరిలో ఏముంది?
ప్రేమ క్షేమాభివృద్ధి కలుగజేయును.
ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఏం లేదు, ఇంటి పక్కల ఇల్లే ఏం లేదు, క్షేమము లేదు, సమాధానం లేదు. సంఘాలు ఇదేనండి పాడైన రోగము. ఏమైనా పాడతాం కానీ క్షేమం లేదు. దుర్నీతి విషయము సంతోషపడక. అక్క చేసిన ప్రార్థన నిజమైంది కాబట్టి ఆ కసువుడిసనికి వచ్చినటువంటి అక్క ఇంటి పక్కలామే అక్క ఏడ్చింది, సొంతం ఒక రక్తము వలె ఏడ్చింది. ఆరో వచనం చూడి, మొదటి కొరింథీ పద్మూడు ఆరు.
దుర్నీతి విషయమై దుర్నీతి విషయమై
గట్టిగా పలకాలమ్మ స్పష్టంగా. దుర్నీతి విషయమై
సంతోషపడక సత్యమందు సంతోషించును.
ఒకవేళ ఆ మాటలు ఇప్పుడు చెప్తే ఎట్టుంటావేమో కానీ ముప్పై ఏళ్ళ కిందట మాకు అప్పుడు మంచి ఎక్స్పర్టే ఫోర్స్ పైపు అందరూ చూస్తుండగా ఇచ్చుకొని పోయినాడు ఒకడు. పో ఇంజన్ది ఫోర్స్ పైప్ అంటే పైన నీళ్ళు దుంకేది ఇనప పైపు. మా అమ్మ ఎప్పుడు పురుగులాగా కుమ్మరి పురుగు తీరు పొలంలో పొరలాడేది కాబట్టి పనిలో పొద్దున్నే వచ్చింది పైపు కొనుక్కొని పోనీక. ఆ కుర్రవాళ్ళు పక్కన వాళ్ళు చెప్పారు, అమ్మ మేము చూసినాము, మీరు కేసు పెట్టచ్చు, మేము సాక్ష్యం కూడా పలుకుతాము అని. నేను ఖైరవాడి నుంచి అప్పుడే వచ్చిన. వచ్చి అయ్యా మీది పైపు ఇచ్చుకొని పోయినారు, మరి కేసు పెట్టండి, ఇప్పుడు వాని వాళ్ళు ఊక దొరుకుతారు అని అంటే, ఇంకా ఏం కొండపోతారో కొండబొమ్మను అంటే ఎట్లా నువ్వు చెప్పగలవా?
సామెతల్లో ఒక మాట ఉందండి, ఎవరైనా దాన్ని పసిగట్టగలరా? ఒకరిని ప్రవర్తన నీకు ఇష్టమైన ఎడల శత్రువుని ఏం చేస్తాడు? మిత్రునిగా చేయును. టక్కున ఎవరైనా పసిగట్టగలరా? సామెతల్లో ఉన్నదన్నమాట.
ఒకని ప్రవర్తన
అధ్యాయము వచనం చెప్పాలి, నేను చెప్పలేదు కదా, నాకు చెప్తావా అక్క? అందరికి పలకే చెప్పు సామెతలు.
ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును.
ఈ మాట ఎప్పుడు నాకు జ్ఞాపకం వస్తుందండి. కైరవాడిలో ఈ మాటను బట్టి నేను ఎక్కువ ప్రార్థన చేస్తాను. ఒక పొలం తగాదా విషయంలో మాకు ఎప్పుడు ఉండేది. ఒక్కొక్కరి అప్పుడు కళ్ళు సీసాలు ఎంత పెద్దగా ఉండేవి. ఆ సీసాను పట్టుకొని ఆ పొలమోడు మా నాయనని లే మోసే అని ఇటు చక్కనికి వచ్చేవాడు. అంటే అట్లా దిగమింగాడు. నేను ఆ మాటని ఎప్పుడు జ్ఞాపకం, ప్రభు శత్రువులను కూడా నువ్వు మిత్రులుగా చేస్తాను. మా మేము అది మా నాయనోళ్ళు పొలం ఎట్ట సంపాదించారేమో నాకు తెలియదు, కానీ మా బతుకు చెడిపోతుంది ప్రభు నువ్వు లేకుంటే అని బహుగా ప్రార్థన చేసిన వ్యక్తిని. ఆ ఇంజన్ పైపు విషయంలో అందరూ సలహాలు ఇచ్చారు. మా అమ్మ కూడా కేసు పెట్టలేదు, మేము పెట్టలేదు. వాడు అమ్మనికి పోయిన కాడలు ఇది ఎవరిదేని అడిగారు. ఏమేమి చెప్తే కుదరలేదు. వాడు ఒక నెల చూసినాడు, మరి తెచ్చి బాయిలు బారేసిపోయినాడు. ప్రభు స్తోత్రం కలుగును గాక. అబద్ధం కాదు. మా బాయిని గారలదిన్న దగ్గర ఉన్న బాయిని స్వామిదాసయ్య, ఆనందమయ్య, తర్వాత మార్కయ్య, లాభానయ్య, మతేసారిడ ఉన్నప్పుడు సువార్తకు వస్తే అబ్బాబాబాబా మోసేకు బండలో నుంచి నీళ్ళు ఇచ్చినట్టుగానే ఇచ్చాడు కాబట్టి ఎంత తెల్లగా ఉన్నాయి. పావల చేస్తే క్లియర్గా కనపడేది బండ అంతా నీళ్ళు ఊట. నేను ఎందుకు చెప్తున్నాను అంటే ప్రేమ, క్రీస్తు ప్రేమ. చూడండి ఎఫెసీ మూడు మూడు పంతొమ్మిది పంతొమ్మిదిని
జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును
ఏమిటికి మించిన ప్రేమ అన్నా అన్నా మిమ్మల్ని భలే ఆ కొళ్ళు షారు ఉండాలి వాళ్ళు ఎన్ని కొళ్ళు వాళ్ళు ఎవరు కానీ ఏమిటికి మించిన? నీ దగ్గర ఎంత జ్ఞానం అన్ను నీ న్యాయం ఇటు తిప్పాయి అటు తిప్పాయి ఇటు తిప్పాయి, కానీ క్రీస్తు ప్రేమను తెలుసుకో. నిన్ను పిలిచిందే ఆత్మల రక్షణ కొరకు. నిన్ను రక్షించాడంటే ఊకుండనికే కాదు, అనేక ఆత్మలను రక్షణలోకి తీసుకొని రావాలి నువ్వు. సేవకుడు ఒక్కడే కాదు. ప్రేమ క్షేమం కలగజేయును. మొదటి కొరింథీ ఎనిమిది మొదటి వచనంలో చివరిలో చదువుకున్నాం ఆ మాట. దుర్నీతి విషయం సంతోషపడదు. మొదటి కొరింథీ పదమూడు ఆరులో. సత్యం అంటే సంతోషం. ఏ ప్రేమకు? దేవుని ప్రేమకు, అంటే యేసుక్రీస్తు ప్రేమకు. క్రీస్తు ప్రేమను తెలుసుకోవాలి మనం. మరి వచ్చావు పోయావు, వచ్చావు పోయావు, అంత చేస్తున్నావు, మరి క్షేమం లేదు సంఘం అంటే అర్థం ఏంటి? ఆ తొమ్మిది ముప్పైలో అదే కదా అపోస్తుల కార్యం తొమ్మిది అపోస్తుల కార్యం తొమ్మిది ముప్పై త్వరగా.
కావున యూదయ, గలిలయ, సమరయ దేశముల ఎందంతటా సంఘము క్షేమాభివృద్ధి నొందుతూ.
సంఘము ఏమి వృద్ధి నొందుతూ? ఇప్పుడు ఆ అక్క కసుగొట్టినక్క ఏం పొందిరి? ఆయన సన్నిధిలో క్షేమమున్నది, ప్రభు అయిన యేసుక్రీస్తు మాటలో క్షేమమున్నది, ప్రార్థనా మందిరములో సమాధానము క్షేమమున్నది. క్షమా సమాధానం లేని ప్రార్థన దేనికి? సమాధానం లేని ఆరాధన దేనికి? ఆరాధన అంటే అర్థమేమిటి? ఆయన మాదిరి చూపినట్టుగా నువ్వు చూపడమే ఆరాధన. అది ఒక పద్ధతి అంతే, నువ్వు తిని తాగేది. వాస్తవంగా నువ్వు లోబడకపోతే అదేం చేస్తుంది? చివరిలో ఒక మాటతో చెప్పాలంటే విశ్వాసం ఉండాల్సిందే, నిరీక్షణ ఉండాల్సిందే, ప్రేమ ఉండాల్సిందే. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ వీటిలో శ్రేష్టమైనది అని చెప్పాడు. చూసుకోండి మరి, ఆ ప్రేమ కలిగి ఉండకపోతే ఎట్లా? అందరూ చదవండి ఒకసారి.
విశ్వాసం
మొదటి కొరింథీ పద్మూడు పద్మూడు అన్నోళ్ళు కూడా.
విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడులో
నేను అక్కలను అడుగుతున్నా, ఆడపిల్లలు అమ్మా, నీకు విరోధులు ఎవరైనా ఉండని క్రీస్తు ప్రేమను బట్టి పలకరించావా? క్రీస్తు ప్రేమను బట్టి పలకరించావా? అక్కడ క్షేమం ఉంటుంది. అనేక రీతులుగా ఊటలు వచ్చినట్టుగా క్రొత్త సహవాసం ఏర్పడుతుంది, క్రొత్త ఆదరణ కలుగుతుంది. ఆ ప్రేమలో యేసుక్రీస్తు బయటకు వస్తాడు, అపవాది క్రియలు అంతమైపోతాయి. మోయాబుకు రావద్దు ఆమె, కానీ వచ్చింది సమర్పించుకొని. ఎట్లా చెప్పింది ఆమె? మీరు పలకద్దండి, మీకు మీరు చెప్తారు, అట్లా లోబడకుండా చెప్తారు, నీ జనమే అన్నద్దంటే అని చెప్పలేను నన్ను, అలవాటు కాదు నేను చెప్పేది, నీ జనమే. మొన్న జూలకల్లో ఉన్నానంటే అర్థమేమే, ఇడేం చుట్టాలు ఉన్నారు నాకే. అరే మీరు చుట్టమా నాకే? నువ్వు మీరు దేవుని సొత్తు, దేవుని పిల్లలు మీరు, మీకు గాసగాని నేను ఏయ్ కొడక మరసంగా చూసుకున్న నా పిల్లల్ని నేను ఎప్పుడో చెప్పాను మీకు. నువ్వు నువ్వు ప్రేమించండి, నువ్వు మాట్లాడింది అంతే, నువ్వు నువ్వు దునియా పట్టుకోవద్దు ఇంకా అంతే. పోన్లే, ఏం చేస్తావు నువ్వు? పగ పెట్టుకొని ఏం చేస్తావు? ఏయ్ ఏం చేస్తావు? బటన్ ఏం చేస్తావు నువ్వు? ఏడుదవుతుంది నీతోనే, ఏడుదయ్యలేదు. కాబట్టి ప్రేమ అనేది క్షేమం కలగజేస్తుంది, అది స్వార్థపడదు, మచ్చరపడదు. దావీదు అదే చూపెట్టాడు మాటి మాటికి, తన జీవితం అంతా ప్రేమనే, అగాపే. అందుకే సంఘాలు కుటుంబాలు పాడైపోతున్నాయి. చాలా కష్టం, చాలా కష్టం. చెదిరిపోతే చెడిపోతే నిన్ను ఎవరు పట్టలేరిక. రోమపత్రికలో క్లియర్గా ఉన్నది ఆ మాట. ఇంకా భ్రష్ట మనసుకు అప్పగిస్తే అక్క అక్క ఏ గంటు పోతుంది ఆయన దిగొచ్చి నిన్ను ప్రేమిస్తే. మళ్ళీ పాడతాం, అందరూ పాడండి, మీరు చక్కగా పాడతారు. ఇప్పుడు ముగి ముగిస్తాం కాబట్టి పాట అయితే పాడతారు. ఓకే పాడండి.
కరెంటు పోయిందా? యేసు యేసు ఓ అంత లోతు నుంచి రావాలనా? నాకు తెలియదు. ఎంత శ్రేష్టమైన పాట అండి. ఈ మనసుండి కూడా శత్రువుని ప్రేమించకపోతే ఎట్లా? ఇవాళ చస్తి వనుక ఏం చెప్తావు? ఇవాళ చస్తే ఏం చెప్తావు? ఇప్పుడు చస్తే ఏం చెప్తావు? ఇంటికి పోయేలోకి చస్తే ఏం చేస్తావు? ఒకసారి ఇసాకయ్య ఆదివారం ఇట్లా ఆడ వెనక కూసుకునేండు. మరి ఇంటికి పోయి ఏమైనా తినేండో నీళ్ళు తాగాడో లేదో తెలదు. బస్ స్టాండ్కి పోయిండు, ఆడ పడిండు, మోసుకొని వచ్చిండు. ఇసాకయ్యనే చూచిన సహోదరుని ప్రేమింపకపోతే చూడని దేవుణ్ణి ఎక్కడ ప్రేమిస్తావు? మీకే వదిలిపెడుతున్నా ఈ మాటలు, నాకు నేనే ఆనబెట్టుకుంటున్నా. పరిచారకులు లేచిరండి.